జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటామంటే డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశిలో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్య లోపం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆ ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి ఐదు ఏడు తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాశులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి.
ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూల ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువులు ఉంటారు. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫలిత ఫలితాల నిర్ణయంలో వీరి యొక్క ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే, ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా ఇది గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు ఆరు పది పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాసుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికం. అంతేకాక సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు ఆరు పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు ఏడు ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో పరిగణలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది.
పెట్టుబడులు ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు అనేవి ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు అనేవి దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలనేవి ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మహే. మనం ఇప్పుడు ఈ వీడియోలో karkataka rasi వారికి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. karkataka rasi వారికి రవి ఇచ్చే ఫలితాలు. karkataka rasi వారికి రవి డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఐదవ స్థానంలోను, డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఐదవ రాశిలో సంచరించే కాలంలో స్థిర చిత్తత అనేది ఉండదు. అంటే స్థిరమైన బుద్ధి అనేది ఉండదు. మానసిక రుగ్మతలతో పాటుగా సంతానానికి ఇబ్బందులు అనేవి కలుగుతాయి. బంధువుల వలన సహాయ సహకారాలు అందవు. అనుకున్నవి సాధించలేక బాధపడే బాధపడవలసి వస్తుంది.
ఆరవ రాశిలో సంచారం వల్ల అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. ఇంతకుముందు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోయి వృత్తి వ్యాపారాల్లో మేలైన ఫలితాలు లభిస్తాయి. ఇంతకుముందు ఆగిపోయిన పనులన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా ముందుకు ఉరకలు వేస్తారు. ఇక కుజుడిచ్చే ఫలితాలు. కర్కాటక రాశి వారికి కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశిలో సంచరించే కాలంలో గాయాలు తగలవచ్చు. శారీరకంగా నలత, అనారోగ్య బాధ, పైత్య ప్రకోపం అనేవి ఉంటాయి. రక్తంలో కానీ ఆహారంలో కానీ దోషాలు ఏర్పడవచ్చు. దగ్గర వారి ఎడబాటు వల్ల మానసికమైన వ్యధ అనేది కలగవచ్చు. ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక karkataka rasi వారికి బుధుడిచ్చే ఫలితాలు. karkataka rasi వారికి బుధుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడు జన్మరాశి నుంచి ఐదవ రాశిలో సంచరించే కాలంలో తెలివి బాగా పనిచేసినా కూడా ధన సంపాదన విషయంలో అంతా మంచి ఫలితాలనే ఉండదు. అనారోగ్యము, సోమరితనము, అపనింద, అగౌరవం ఉంటాయి. సంతానానికి మేనమామకు మేలైన కాలం అనేది కాదు. శారీరక సుఖశాంతులు లోపిస్తాయి. మొత్తం మీద ఈ కాలంలో ఎక్కువగా సమస్యలు అనేవి ఉంటాయి. ఇక కర్కాటక రాశి వారికి గురుడు ఇచ్చే ఫలితాలు. కర్కాటక రాశి వారి గురుడు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి గురుడు పదకొండవ రాశిలో సంచరించే కాలంలో పదవిలో ఉన్నతి, కీర్తి ప్రతిష్టలకు లోటు ఉండదు. దూరదేశం నుంచి, ప్రభుత్వం నుంచి గౌరవ మర్యాదలు, సన్మానాలు పొందుతారు. ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు. మంచి వాహనాలు కొంటారు. విద్యా వివేక వృద్ధితో పాటుగా అన్ని రంగాల్లో ఉన్నతిని సాధిస్తారు. నానా మూలక ధనలాభం ఉంటుంది. విదేశీయానంతో పాటుగా పాటుగా ఆస్తులు కూడగట్టడం అనేది ఉంటుంది. అయితే పదకొండవ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో పదకొండవ స్థానానికి వేదస్థానమైన ఎనిమిదిలో శని యొక్క సంచారం చేత, శని యొక్క వేద వల్ల నీచ స్త్రీలతో పరిచయం, కలహము, స్థానచలనం లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. ఇక కర్కాటక రాశి వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాన్ని గమనిస్తే కర్కాటక రాశి వారికి శుక్రుడు డిసెంబర్ మూడు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు.
శుక్రుడు జన్మరాశి నుంచి సప్తమలో సంచరించే కాలంలో, అంటే ఏడవ ఇంట సంచరించే కాలంలో ఎక్కువ చెడు ఫలితాలే ఇవ్వవచ్చు. ఆలోచన జ్ఞానం అనేది నశిస్తుంది. విసుగుదల, అలసట ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం అనేది ఏర్పడుతుంది. స్త్రీ మూలకంగా కానీ భాగస్వాముల మూలకంగా కానీ ఇబ్బందులు ఉండవచ్చు. మానసికమైన ఆందోళనకు గురి అవుతారు. వ్యర్థ ప్రయత్నాలు అనేవి ఉంటాయి. ఇక karkataka rasi వారికి శని ఇచ్చే ఫలితాలు. karkataka rasi వారికి శని అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అర్ధాష్టమ అష్టమ శనులు తిరిగి తిరిగి వస్తూ ఉంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కూడా కావు, అలాగని మంచివి అని చెప్పలేము. మొదటిసారి వచ్చేదాన్ని మంగు అని, రెండవసారి వచ్చేదాన్ని పొంగు అని, మూడవసారి వచ్చేదాన్ని కొంగు శని అని అంటారు. మొదటిసారి మంగు శని వల్ల స్థానమార్పు, భయము, అనారోగ్యం, సుఖహీనత కలుగుతుంది. అంటే రెండవసారి వచ్చేదాన్ని పొంగు అంటారు కదా, దాని ద్వారా ధనలాభము, బతుకు భయము, ఆరోగ్య నష్టం అనేది కలుగుతుంది. ఇక మూడవసారి వస్తే ఆ యొక్క కుంగు శని వల్ల అనారోగ్యం, శరీర కష్టం అనేది ఉంటుంది. తానున్న స్థానానికి మళ్ళీ రావడానికి శనికి ముప్పై సంవత్సరాలు పడుతుందంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రెండున్నర ఇంటూ పన్నెండు ఈక్వల్ టు ముప్పై సంవత్సరాలు. కాబట్టి ఇది మొదటిదా, రెండవదా, మూడవదా అని నిర్ణయించుకొని ఫలితాలను బేరీజు వేసుకోవాలి. ఇక karkataka rasi వారికి రాహు ఇచ్చే ఫలితాలు విషయానికి వస్తే, karkataka rasi వారికి రాహువు ఈ డిసెంబర్ నెల మొత్తం అంతా కూడా తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. నవమ స్థానంలో రాహుకేతుల చలనం ప్రతికూల ఫలితాలను ఇస్తుంది, అంటే చెడు ఫలితాలే ఉంటాయి. ప్రయాణాలు ఇబ్బందులు, పశు నష్టము, ధన ధనధాన్య నష్టము, అనుకూల పనులు జరిగిపోవడము, తండ్రితోని తండ్రి సమానులతో గొడవలు అనేవి జరిగే అవకాశాలన్నీ ఉన్నాయి. ఇక karkataka rasi వారి కేతు ఇచ్చే ఫలితాలు. karkataka rasi వారి కేతువు మూడవ ఇంట సంచరిస్తున్నాడు. చంద్రరాశి నుంచి కేతు మూడవ ఇంట సంచరించే సమయంలో శుభ ఫలితాలను ఇస్తాడు. కీర్తి, శారీరక బలం పెరుగుతుంది. ప్రజల్లో మాటకు విలువ అనేది పెరుగుతుంది. ధనలాభము, సౌభాగ్యం వంటి అనుకూల ఫలితాలతో పాటుగా భాతృద్వేషము లాంటి ఫలితాలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.